శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 69వ భాగము. రాముడు పంపిన దూతలు మధురానగరమునకు వెళ్ళారు. 3 రోజులు ప్రయాణం చేసి మధురానగరం చేరుకున్నారు. ayodhyaలో జరిగిన పరిణామాలన్నీ విశదంగా శత్రుఘ్నుడికి చెప్పారు. రాముడు చేసిన ప్రతిజ్ఞను అనుసరించి రాముడు లక్ష్మణుని వదిలివేయడం, కుశలవుల పట్టాభిషేకం, రాముని వానప్రస్థ నిర్ణయం, ayodhyaలోని పౌరులందరూ రాముని అనుసరించడానికి నిర్ణయం తీసుకోవడం, అయోధ్యానగరం నిర్మానుష్యం కాబోతోందన్న విషయం అన్నీ వివరంగా చెప్పారు. శత్రుఘ్నుని త్వరగా బయలుదేరమని తొందరపెట్టారు. శత్రుఘ్నునికి విషయం అర్థమయ్యింది. తాను కూడా రాముని అనుసరించవలసిన సమయం వచ్చిందని తెలుసుకున్నాడు. వెంటనే మంత్రులను, పురోహితులను, పుర ప్రముఖులను పిలిపించాడు. ayodhyaలో జరిగిన పరిణామాలన్నీ వారికి వివరించాడు. తాను కూడా రాముని అనుసరించవలసిన సమయం వచ్చిందని తెలియజేశాడు. వెంటనే శత్రుఘ్నుడు తన కుమారులిద్దరినీ రాజ్యాభిషిక్తులను చేశాడు. పెద్ద కుమారుడు సుబాహువును మధురకు, చిన్నవాడు శత్రుఘాతుని వైదిశా నగరానికి రాజులుగా చేశాడు. తనకు ఉన్న ధనాగారమును, సైన్యమును 2 భాగాలుగా చేసి ఇద్దరు కుమారులకు సమానంగా పంచి ఇచ్చాడు. ఇద్దరు కుమారులను వారి వారి రాజధానులకు పంపి తాను ayodhyaకు బయలుదేరాడు శత్రుఘ్నుడు. శత్రుఘ్నుడు ayodhyaకి చేరేటప్పటికీ రాముడు తెల్లని వస్త్రములు ధరించి మునుల మధ్య కూర్చుని ఉన్నాడు. శత్రుఘ్నుడు రాముని చూసి ఇలా అన్నాడు: రామా, నేను కూడా నిన్ను అనుసరిస్తాను. నా కుమారులిద్దరినీ పట్టాభిషిక్తులను చేసి వచ్చాను. నీవు ఎక్కడికి పోతే అక్కడకు నేను వస్తాను అని అన్నాడు. రాముడు దానికి సమ్మతించాడు. రాముని వానప్రస్థ నిర్ణయము దావాగ్నిలా అటు కిష్కింధకు ఇటు లంకకు పాకిపోయింది. కిష్కింధ నుండి సుగ్రీవుడు, హనుమంతుడు మొదలగు వానరులు, లంక నుండి విభీషణుడు, రామభక్తులైన రాక్షసులు ayodhyaకు చేరుకున్నారు. వానరులు, రాక్షసులు అందరూ రామునికి నమస్కరించి ఇలా అన్నారు: రామా, మేము కూడా నీతో వస్తాము. మేము లేకుండా నీ ఒక్కడివే వెళితే మమ్ములను చంపినంత ఒట్టు అని ఒట్టు కూడా పెట్టుకున్నారు. సుగ్రీవును రామునితో ఇలా అన్నాడు: రామా, నేను కూడా అంగదుని కిష్కింధకు పట్టాభిషిక్తుని గావించి రాజ్యము అతనికి అప్పగించి వచ్చాను. నేను కూడా నిన్ననుసరిస్తాను, కాదనకు అని అన్నాడు. రాముడు ఆ మాటలకు చలించిపోయాడు. మిత్రమా సుగ్రీవా, నేను కూడా అంతే. నీవు లేకుండా స్వర్గమునకు కూడా వెళ్ళను. నీవు నాతో రావచ్చును అని అన్నాడు. రాముడు విభీషణుని చూసి ఇలా అన్నాడు. విభీషణ, నీవు లంకలో లేకపోతే లంకకు దిక్కెవరు? కాబట్టి నీవు లంకకు పోయి లంకను పాలించు. నీతో నాకున్న స్నేహభావంతో నిన్నాదేశిస్తున్నాను. నీవు వెంటనే లంకకు వెళ్ళు. నా మాటకు ఎదురు చెప్పవద్దు. నీకు ఆ జగన్నాథుడే శరణ్యము. ఆ జగన్నాథుని ఆరాధించు, భజించు, నీకు శుభం కలుగుతుంది అని అన్నాడు. విభీషణుడు రాముని ఆదేశమును శిరసా వహించాడు. రాముడు హనుమంతుని తన దగ్గరగా పిలిచి ఇలా అన్నాడు. హనుమా, నీవు బ్రహ్మదేవుడు దీర్ఘాయువును ఇచ్చాడు. నీవు బ్రహ్మగారి మాటను వృధా చేయకు. రామాయణము ఈ లోకంలో ప్రచారంలో ఉన్నంతవరకు నీవు జీవించి ఉంటావు. నీవు చిరంజీవి అని ఆశీర్వదించాడు రాముడు. ఆ మాటలు విన్న హనుమ రామునితో ఇలా అన్నాడు. రామ, మీరు చెప్పినట్లే చేసెదను. రామకథ ఈ లోకంలో నిలిచి ఉన్నంత వరకు నేను కూడా భూమి మీద జీవించి ఉండెదను అని అన్నాడు. తరువాత రాముడు జాంబవంతునికి, మైందునికి, ద్వివిదునికి వారు కలియుగము వచ్చు వరకు జీవించి ఉందురని వరమిచ్చాడు. వారు తప్ప మిగిలిన వానరములను ఎలుగుబంట్లను తనతో రావడానికి అనుజ్ఞ ఇచ్చాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 69వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.